హనుమకొండ జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ధాన్యం కొనుగోలు, వర్షాకాల ముందస్తు ప్రణాళిక, ఇందిరమ్మ ఇల్లు, భూభారతి, వరంగల్ ఎయిర్పోర్ట్ అంశాలపై మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క, కొండా సురేఖలతో కలిసి జిల్లా కలెక్టర్లు, సంబంధిత శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు.
ఆల్మోస్ట్ చాలా వరకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరిగింది. ఏ కాన్స్టిట్యున్సీలోనైనా బ్యాలెన్స్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఉంటే దాని మీద ప్యాడీ ప్రొక్యూర్మెంట్తో పాటు విత్తనాలు, ఎరువులు అండ్ అగ్రికల్చర్ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి దాని రిలేటెడ్ సబ్జెక్టు ఫస్ట్ ఇది. ఈ 4 పాయింట్స్ మీద ఈరోజు మెయిన్ ఎజెండా. కాబట్టి గౌరవ కలెక్టర్లు అగ్రికల్చర్ కాంపోనెంట్కి సంబంధించిన ప్యాడీ మీరు చెప్తే, గౌరవ శాసనసభ్యులు వారి వారి నియోజకవర్గకి సంబంధించింది ఏదైనా ఉంటే కూడా వారు కూడా ఎక్కడన్నా మీరు చెప్పే దాంట్లో కరెక్షన్ ఉంటే చేస్తారు. Final decision we will take call. Please proceed.